అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకి జూన్ నెల ఒకటో తారీఖున పెన్షన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చిందండి మన ఆంధ్రప్రదేశ్ ఏపీ ప్రభుత్వం. మరి ఎప్పట్లాగానే జూన్ నెలలో కూడా పెన్షన్ పంపిణీ చేయడానికైతే ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి జూన్ నెల ఫంక్షన్ పెన్షన్ల పంపిణీ విషయంలో కొన్ని కీలక మార్పులు అయితే చేయబోతున్నారు అనమాట. అలాగే ఒక లక్ష మందికి పైగా మహిళలకు కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయబోతున్నారండి. మరి జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లు మరి ఈ పెన్షన్లో ఏ విధమైన మార్పులు వచ్చాయి, మరి ఎవరికి కొత్త పెన్షన్ ఇస్తున్నారు, మరి లిస్ట్ అనేది విడుదలైందా, మరి ఆ లిస్టు ప్రకారంగానే ఇక్కడ మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారా, మరి ఎప్పట్లాగానే ఇప్పుడు కూడా కొత్త పెన్షన్కి సంబంధించి మంజూరు పత్రాలు కూడా రెడీ అయ్యాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ కొంతమందికి కొత్త పెన్షన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు, ఆ వికలాంగుల పెన్షన్స్ అయితే జరుగుతూ ఉన్నాయండి. తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి తనిఖీల్లో భాగంగా కొంతమందికి ఎవరిపైన ఎవరి సర్టిఫికేట్స్ అయినా సరిగా లేకపోతే వారికి పెన్షన్ అనేది నిలిపివేయడం కూడా జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పెన్షన్లకు సంబంధించి మరి జూన్ నెలలో ఏ విధంగా పెన్షన్ ఇస్తారు, ఎవరికి కొత్త పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయం అంతా కూడా నేను మీకు వీడియోలో క్లారిటీగా తెలియజేస్తానండి. మరి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు తెలుసుకోవాలి అంటే కనుక పెన్షన్ ఒక ఒక ఒకసారి వచ్చి ఆగిపోయేది కాదు కదండి. మనకి ప్రతి నెలలో కూడా జీవితాంతం కూడా పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి ఈ పెన్షన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి జూన్ నెల పెన్షన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చూడటం వల్ల ఆ వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటుగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా అందించిన వాళ్ళు అవుతారండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియడం అనేది జరుగుతుందన్నమాట. దీంతోపాటు ఒక్క చిన్న లైక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకైతే రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగిస్తూ వస్తుందండి. మరి పెన్షన్ల పంపిణీలో చాలా మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో మాదిరిగానే వాలంటీర్లు ఏ విధంగా ఇంటికి వచ్చి పెన్షన్లు పంపిణీ చేసేవారో అదేవిధంగా మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంటింటికి సచివాలయ అధికారుల ద్వారా ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే చేయిస్తున్నారు. మరి ఇప్పటికీ కూడా మనకు పెన్షన్ల పంపిణీ అనేది చాలా మార్పులు జరుగుతున్నాయండి. ప్రతి నెల కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి ఒకటి మరియు రెండో తారీఖుల్లోనే మనకి పెన్షన్ని రెండు రోజుల్లోనే పెన్షన్ అనేది పంపిణీ చేయడం అనేది పూర్తి చేస్తున్నారు. అది కూడా కేవలం మనకు రెండు రోజుల్లోనే వంద శాతం పెన్షన్ పంపిణీ అయితే పూర్తి అయితే అయిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ అయితే తీసుకుంటున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు సెలవు వస్తే ముందుగానే ఆ పెన్ పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారండి. ఒకటో తారీఖు మనకి ఆదివారం వస్తే ముందు ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖుల్లోపే పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారనమాట. రెండో తేదీ సెలవు వస్తే ఆ తర్వాత తేదీ మూడో తేదీన పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారండి. ఇలా ప్రతి నెలగా కూడా మనకి రెండు రోజుల పాటు కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఏదైనా అనారోగ్య కారణం వల్ల లేదా ఏదైనా పని మీద పక్క పక్క ఊరికి వెళ్ళినా లేదా మీరు ఎక్కడికైనా ఇంకెక్కడికైనా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే మీ పెన్షన్ పొందలేకపోతే ఇక్కడ మీకు పెన్షన్ అనేది రెండవ నెల పెన్షన్ తీసుకునే అవకాశం కూడా కల్పించిందండి. ఒకటో నెల తీసుకోకపోయినా రెండో నెల తీసుకోకపోయినా కానీ రెండు నెలల పెన్షన్స్ కలిపి మీరు మూడో నెల తీసుకునే అవకాశం అయితే కల్పించింది ఏపీ ప్రభుత్వం. మరి దీనివల్ల కూడా ఎవరైనా ఎప్పుడైనా కొన్ని కారణాల వల్ల నెల మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోయినా కానీ ఒకటేసారి మూడు నెలల పెన్షన్ కూడా మరి తీసుకునే అవకాశం అయితే కల్పించారనమాట. ఉదాహరణకు మనం చూసుకుంటే మే నెల పెన్షన్ అయి పెన్షన్ పంపిణీ అయిపోయింది. జూన్లో ఇస్తారండి. జూన్లో కూడా తీసుకోకపోయినా జూలైలో తీసుకోకపోయినా ఆగస్టులో మీకు మొత్తం మూడు నెలల పెన్షన్ కలిపి ఒకటేసారి తీసుకునే వెసులుబాటునైతే మీకు ఏపీ గవర్నమెంట్ అయితే కలిగించిందండి. ఇది చాలా ఉపయోగపడే విషయం అనమాట. చాలామందికి కూడా దీని ఈ విషయం గురించి చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారండి. మరి ఈ విధంగా ఎన్నో మార్పులు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పెన్షన్ సక్రమంగా టైం టు టైం వాళ్ళకి పంపిణీ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి మంచి మంచి నిర్ణయాలు అయితే తీసుకుందండి. మరి ఏ విధంగా ఈ విధంగా మార్పులు చేయడమే కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత పది రోజుల్లోనే పెన్షన్లను భారీగా పెంచి ఇచ్చినటువంటి మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, అలాగే పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే ఇస్తున్నారు. గతంలో మనకి పెన్షన్ అనేది మూడు వేల రూపాయలు ఉండేదండి. ఈ విధంగా మనకి పెన్షన్లు అయితే భారీ మార్పును తీసుకొచ్చి పెన్షన్స్ని భారీగా పెంచడమే కాకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఈ విధంగా అనేక మార్పులు తీసుకొచ్చి పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తే వెళ్తూ ఉంది. మరి ఇక జూన్ ఒకటో తారీఖున కూడా మనకి పెన్షన్ పంపిణీ అయితే ప్రభుత్వం చేపట్టిందండి. మరి జూన్ ఒకటో తారీఖున కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా కారణాల వల్ల మే నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే జూన్ నెలలో రెండు నెలల పెన్షన్ అయితే తీసుకోవచ్చు. లేదా జూన్లో కూడా తీసుకోకపోయినా కానీ జూలై నెలలో మూడు నెలల పెన్షన్స్ కూడా మీరు కలిపి తీసుకునే అవకాశం అయితే ఉంది.
వికలాంగులు ఎవరైతే పెన్షన్ వెరిఫికేషన్ చేసుకోలేదో వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన జాబితా అయితే మరి మీ గ్రామ వార్డు సచివాలయాలకైతే వస్తుందన్నమాట.
అంతేకాకుండా మనకు ప్రతి నెల కూడా వికలాంగుల పెన్షన్స్ అన్నీ కూడా తనిఖీ అయితే చేస్తూ ఉన్నారండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ తనిఖీల్లో చాలామంది పెన్షన్ కోల్పోయే అవకాశం ఉంది.
ఎవరికైతే అర్హత ఉందో వారి పేర్లను మాత్రమే ఈ యొక్క జాబితాలో చేర్చి ఎవరికైతే పెన్షన్ వస్తుందో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ జాబితాలో లిస్ట్ అయితే ఉండి వారి పేరైతే ఉంటుందన్నమాట.
ఎందుకంటే మనకు చాలామందికి సదరం సర్టిఫికెట్ల అర్హత లేకపోయినా కూడా ఎక్కువ శాతం అనేది చేర్చుకుని ఈ యొక్క సదరం సర్టిఫికెట్ పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది ప్రారంభించడం అయితే జరిగిందనమాట.
మిగిలిన వారికి మరి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు రద్దు అయిపోతుంది. కావాలి కాబట్టి కంపల్సరీగా కూడా మరి యొక్క వికలాంగ పెన్షన్ అనేది మరి మిమ్మల్ని చేయించుకోమన్నప్పుడు వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయించుకోండి.
చాలామంది తప్పుడు సదరం సర్టిఫికెట్ పెట్టి ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకుంటున్నారని చెప్పి ప్రభుత్వానికి చాలా రకాల ఆరోపణలు రావడం జరిగిందండి.
దీనికి సంబంధించి స్లాట్స్ కూడా మరి బుక్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎప్పుడైతే వీలుంటుందో ఆ టైంలో సదరం సర్టిఫికేట్కి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుని వైద్య పరీక్షలకైతే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
దీనివల్ల వెరిఫికేషన్ అనేది చాలా స్ట్రిక్ట్గా అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ వెరిఫికేషన్లో పాల్గొంటున్నారండి.
డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఈ యొక్క వికలాంగ పెన్షన్ ద్వారా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది.
వికలాంగులంతా కూడా కొంతమందికి ఏంటంటే అర్హత లేకపోయినా కానీ పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు ఈ క్యాంపులకి వెళ్ళడం లేదు.
దీంతో పాటుగా మరి మనకి ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదండి.
అయితే ఎవరైతే తనిఖీలకు వెళ్లకుండా ఉంటున్నారో అలాంటి వారికైతే పెన్షన్ అయితే ఆగిపోతుందండి. ఇందులో మనకి ఎటువంటి డౌటు లేదు.
ఈ పెన్షన్కి సంబంధించి కూడా ఇంకా కీలకమైన అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి మరి ఇప్పటి వరకు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఎక్కడ అప్డేట్ కూడా రాలేదండి. మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి దీనిపైన కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోందనమాట. దీనికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో అందజేస్తాను. దీంతో పాటుగా ఎవరైతే వికలాంగ పెన్షను, వృద్ధాప్య పెన్షను, దీంతో పాటుగా ఒంటరి మహిళలు కానివ్వండి, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా ఇరవై నాలుగు కేటగిరీలకు సంబంధించి మనకి పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి కేటగిరీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ సిద్ధం చేసుకుని ఈ జిరాక్స్లన్నీ మీరు దగ్గర పెట్టుకోవాలన్నమాట. మరి అవన్నీ సిద్ధం చేసి మీరు పెట్టుకునే మీరు పెట్టుకుని మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోవాలండి. ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత మరి మనకి ఈ నెలాఖరులోగా ఈ పెన్షన్ లిస్ట్ అనేది ఫైనల్ చేసి అర్హత ఉన్న వారికి వారి లిస్ట్ అంతా ఫైనల్ చేసి మనకి జూన్ ఒకటవ తేదీన ఈ యొక్క పెన్షన్లు ఇచ్చేటటువంటి సర్టిఫికేట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీకు పెన్షన్ మీకు వస్తుంది అని చెప్పేటటువంటి ఒక పత్రాలు అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. తర్వాత యథావిధిగా జూన్ ఒకటో తేదీన అందరికీ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి అయిపోయిన తర్వాత జూన్ పన్నెండవ తారీఖున మరి మీకు కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్న వాళ్ళు అర్హత సాధించారో వారందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖున యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారన్నమాట. దీంతో పాటుగా స్పౌజ్ పెన్షన్లకి సంబంధించి దగ్గర దగ్గర లక్ష మంది ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి అప్లై చేసుకున్నారండి. వారందరూ కూడా అర్హత అయితే సాధించారు. వీరందరికీ కూడా జూన్ ఒకటో తేదీ నుంచి అందరితో పాటు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా కొత్తగా స్పౌజ్ పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు జూన్ ఒకటో తేదీన వారితో పాటుగా మీకు కూడా పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా గమనించండి. మరి కొత్త పెన్షన్ల కోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి మీకు ఎవరికైతే అర్హత ఉందో వారందరూ కూడా ఈ యొక్క పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్స్కి సంబంధించి అందరూ అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని సచివాలయ ఉద్యోగస్తులు మిమ్మల్ని ఏ సర్టిఫికేట్ అడిగితే అడుగుతారో అవన్నీ మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈ పెన్షన్ అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. పూర్తి వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే పెన్షన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఇది అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మరి ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.